రాష్ట్రంలో వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణపై రామచంద్రపురం కూటమి పార్టీ నాయకులు మండిపడ్డారు. బుధవారం సాయంత్రం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఏఎంసీ చైర్మన్ అక్కల రేష్వంత్ రాయ్, ఎస్కేపీపీ ట్రస్ట్ చైర్మన్ సలాది నాయుడు, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఉండవల్లి శివ, కంచుమర్తి బాబురావు, దేవాలయ ట్రస్ట్ చైర్మన్ గణేష్ శర్మ, కార్పొరేటర్ అంకం శ్రీనివాస్ తదితరులు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి, సంక్షేమం సమపాలలో అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వ పాలనపై వైసీపీ నాయకులు విష ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. విద్యా, వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారన్నారు. మెడికల్ కళాశాలలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నిర్మించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా కృషి చేస్తుంటే వైసీపీ అవగాహన లేకుండా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని విమర్శించారు. రామచంద్రపురంలో వైసీపీ నాయకులు పిల్లి సుభాష్ చంద్రబోస్, పిల్లి సూర్యప్రకాష్ రావులు మరింత దిగజారిపోయి విద్యార్థులతో సంతకాలు సేకరణ చేయడం సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించారు. వైసీపీ చర్యలు వైద్య విద్యను అడ్డుకోవడమేనని దుమ్మెత్తిపోశారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకుని వ్యవహరించాలని కోరారు. కార్యక్రమంలో కూటమి పార్టీ సీనియర్ నాయకులు గరికపాటి సూర్యనారాయణ, దిగుమర్తి వీరబాబు, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఓకే. అందరికీ నమస్కారం. నా పేరు ఉండవల్లి శివ, రామపురం తెలుగుదేశం టౌన్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ పత్రికా సమావేశం, అదే మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మన ప్రత్యర్థి అయిన మన పిల్లి బోస్ గారు ఇవాళ కోటి సంతకాల సేకరణ చేస్తున్నారు. ఆ ఉద్దేశం మీద ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా మనం పీపీపీ విధానం గురించి ఆయన వీళ్ళ కోటి సంతకాల సేకరణ అన్నది చేస్తున్నారు. మొదట ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాల కాలంలో అసలు ఎంతవరకు తీసుకొచ్చారు వాళ్ళు జగన్ గారు? మొదట అది వాళ్ళు గ్రహించాలి. వాళ్ళు అది గ్రహించకుండా జనం దగ్గరికి వెళ్ళి కోటి సంతకాల సేకరణ అని మన బోసు గారు కానీ, అదేవిధంగా పిల్లి సూర్యప్రకాష్ గారు కానీ కోటి సంతకాల సేకరణ అని విద్యా వ్యవస్థల దగ్గరికి వెళ్ళి పిల్లలతో సంతకాల సేకరణ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే, ఇప్పుడు విద్యావంతులైన మాస్టర్లు అవ్వచ్చు, అదేవిధంగా ఎంతోమంది విద్యావంతులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు తీసుకోవడంలో తప్పులేదు. కానీ ఈరోజు విద్యా వ్యవస్థ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నుంచుని పిల్లలకి ఏదో అక్కడ ఏదో అరకొర రెండు మాటలు చెప్పి వాళ్ళతో సంతకాలు తీసుకోవడం నా ఉద్దేశంలో తప్పు అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తాం అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఆ పీపీపీ విధానం అన్నది ఏంటంటే ఇప్పుడు మనం కొత్తగా తీసుకొచ్చింది ఏం కాదు. పూర్వం గతంలో గుజరాత్ లాంటి రాష్ట్రాలు అవి కూడా దీని మీద చేసినాయి. ఆ చేసిన దాని మీద మన అనుభవమైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఏంటంటే మొదటగా ఇది గ్రహించుకోకుండా మన ఈ పిల్లి బోస్ గారు కావచ్చు, అదేవిధంగా ప్రకా సూర్యప్రకాష్ గారు కావచ్చు, అదేవిధంగా వైఎస్ జగన్ పార్టీ ఏదైతే ఉందో ఈ పార్టీ దీన్ని జనాల్లోకి తప్పుడు ఉద్దేశంలో తీసుకెళ్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు, ఇది సరి చేసుకోవడం మంచిది. వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే ప్రచారంగా రకరకాలే వాడుకోవచ్చు, కానీ ఏంటంటే వీళ్ళకి చెప్పడానికి ఏమీ లేక, ఏ విధానాలు లేక ఏదో ఒకటి పట్టుకుని ఈ టైప్లో తీసుకెళ్తున్నారు. ఇవన్నీ గ్రహించుకోవాలి. ఆహా, మొన్నటిదాకా వీళ్ళు ఉద్యోగస్తులకు జీతాలే వేయలేకపోయారు. వీళ్ళు ఎవరికి కూడా నెలాఖరు వద్దులకు ఉద్యోగస్తులకు జీతాలు వేయలేకపోయారు, పెన్షన్లు ఇవ్వలేకపోయారు. ఇవన్నీ ఇవ్వాలంటే ఇంకో నెల పట్టేది వీళ్ళకి. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన వచ్చాక, తెలుగుదేశం పార్టీ పాలన వచ్చాక ఏ విధంగా నడుస్తుంది అన్నది వాళ్ళ కళ్ళతోటే చూస్తున్నారు. దాని చేత ఏంటంటే వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు గ్రహించుకుని దాని మీద ఎదరికెళ్తాం మంచిదని. అందులో ఏంటంటే ఆయన సీనియర్ అనుభవజ్ఞులు, ఆయన లాంటి వ్యక్తి కూడా ఈ విధంగా మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదేమో అని నా భావన. అది ఆయన ఆలోచించుకోవాలి అది విషయాన్ని, అంతవరకు చెప్పగలుగుతాం. దాని చేత ఏంటంటే ఈ ఏదైనా